అయ్యో అయ్యో, ఏడికి వస్తున్నావు? నీ డ్రెస్ చూపిద్దాం. క్యూటీ డ్రెస్ ఎలా ఉంది ఫ్రెండ్స్, చెప్పండి. క్యూటీకి పాపం గుచ్చుకుపోతుందంట. ఈరోజు శ్రీరామనవమి కాబట్టి వెజ్ వండుతున్నాను అనమాట.
ఫ్రెండ్స్, నేను మ్యాంగో తింటున్నా.
అందుకనే
మమ్మీ చూపి.
ఇది ఏంది, ఆలు కుర్మా చేద్దాం అనుకుంటున్నాను. ఆలూస్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. టమాటో ప్యూరీ అయితే యాడ్ చేస్తాను. నెక్స్ట్ ఇది దీనికి ఇవన్నీ ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకునేది బగారన్నంకి. ఇది వచ్చేసి ఆలు కుర్మాకి. ఆలు కుర్మాకి కసూరి మేతి అండ్ ఇవైతే కంపల్సరీ వేస్తే టేస్ట్ అయితే చాలా బాగా అవుతుంది. అండ్ చూపిస్తాను ప్రాసెస్ నెక్స్ట్. ఇది వచ్చేసి బగారా రైస్ కోసం నేను కడాయిలో అయితే మంచిగా వేయించుకున్నాక బియ్యం నానబెట్టాను. ఇంకా వేరే బొగర్లోకి షిఫ్ట్ చేసుకొని డైరెక్ట్ అక్కడ ఎసరు పోసేస్తాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చి ఆలు కుర్మాకైతే ఫస్ట్ ఆనియన్స్ బాగా వేయించుతున్నాను. హోల్ గరం మసాలా యాడ్ చేసుకున్నాను. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసాను అనమాట. అమ్మా
మమ్మీ నన్ను
ఆరుష్ రెడీగా అండి బేటా?
మమ్మీ నన్ను వీడియో తీసినాక రెడీ.
అవునా, ఓకే ఆరు. నెక్స్ట్ అయితే ఆలూస్ వేస్తున్నాను అనమాట.
ఆగండి, మీకైతే దగ్గర నుంచి చూపిస్తాను. ఈరోజు మా అక్క బర్త్డే,
చెప్పు.
అందుకే
ఆలు కుర్మా బేటా,
ఆల్ము కుర్మా అయితే వండుతున్నాం.
ఇంకా బగారన్నం,
బగారా అన్నం.
ఇంకా పెరుగు చట్నీ.
ఆగండి,
అమ్మా ఎంత ఉబ్బరిస్తుందంటే చాలా ఉబ్బరిస్తుందండి.
ఫ్యాన్ లేదు, ఫ్యాన్ ఉంటే బాగుండు.
అండ్ ఫ్యాన్ ఉండదమ్మా కిచెన్లా. ఇంకా మా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయట్లేదు, లైక్ చేస్తేనే కదా మోటివేషన్ అవుతుంది, మాకు కూడా చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట.
మమ్మీ వాళ్ళు మెసేజ్ పంపించేదేమో. మమ్మీ ఏమో మెసేజ్.
కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను.
మమ్మీ ఒక్కసారి తమ్ముని చూపించొస్తా, చూపించొస్తా.
ఓకే ఓకే కట్ చేయు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మా
Hi friends, welcome to Advait rocking vlogs.
ఈరోజు మా డాడీ అయితే నా పైసలతోని మా అక్క బర్త్డే రోజు మా అక్కకి వాచ్ కొన్నాడు. ఇప్పుడు మా డాడీ ఓపెన్ చేసి చూపిస్తాడు.
సోలార్ వాచ్ తీసుకున్నాము.
ఆగండి.
ఆలు కుర్మా అయితే రెడీ అయిపోయింది. సూపర్ అయింది. లాస్ట్లో కసూరి మెత్తి కూడా యాడ్ చేశాను అన్నమాట. నెక్స్ట్ రైస్ అయితే వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయి. తర్వాత రైస్ కడిగి పెట్టేసుకున్నాను, అదైతే యాడ్ చేసేస్తాను.
క్యూటీ బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయినాయి అన్నమాట. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పిలుచుకుందనమాట. ఇంకా మేము ఎవ్రీ ఇయర్ అయినా క్యూటీకి అందరు రావాలని ఉంటుంది అనమాట. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ని, వాళ్ళ సిస్టర్స్, వాళ్ళ బ్రదర్స్ అందరు వచ్చారన్నమాట. ఇంకా చోటు అయితే ఈసారి చాలా స్పెషల్గా రెడీ వాక్ చేస్తున్నాడు అనమాట వాళ్ళ ఫ్రెండ్స్ ముందు. మంచిగా అనిపించింది. ఇంకా చెప్పినట్టు వినట్లే, ఫుల్ ఎగ్జైట్ అయిపోయిండు. ఇంకా బర్త్డేస్ అనేది వాడికి అర్థమైపోయింది అనమాట. ఎందుకంటే మాది ఏప్రిల్లోనే నాది, క్యూటీది, ఆరుష్ది, చోటుది కూడా అందరిది ఒకేసారి బర్త్డే కావడంతో ఇంకా వాడు కేక్ కటింగ్ ఇవన్నీ చూసి కొంచెం ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నాడు అన్నమాట. ఇంకా వాళ్ళ అత్త అయితే ఫంక్షన్లో కొంచెం బిజీగా ఉండడంతో పెట్టలేదన్నమాట. ఇంక ఇప్పుడు మళ్ళీ వాటినే పెట్టమని చెప్పామన్నమాట గిఫ్ట్ లాగా. ఎందుకంటే చేతితో ఇస్తే బాగుంటుంది కదా. ఇంకా క్యూటీ కూడా ఎప్పుడు గుర్తుంటుంది అనమాట, ఇది అత్తయ్య వాళ్ళు ఇచ్చిర్రు అని చెప్పేసి. అందుకని ఇంకా కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట. ఇంకా ఆరుష్ అయితే క్యూటీ వాళ్ళ ఫ్రెండ్స్తో ఒకటే అల్లరి చేస్తున్నాడు అన్నమాట. క్యూటీకి అయితే అసలు ఆ డ్రెస్ ఉంచుకోవడం అస్సలు ఇష్టం లేదు పాపం, చాలా పుచ్చుకుంటుంది. కానీ నేనే బర్త్డే అని చెప్పి అడిగి అడిగి మరీ వేసాను అనమాట. తనకు ఓపిక ఎక్కువ ఉండదు. అండ్ ఇంకా వీడియో అయితే కంటిన్యూగా వాచ్ చేయండి.
ఇంకా బర్త్డే అయిపోయాక మేము దిగిన పిక్స్ అయితే కొన్ని షేర్ చేస్తున్నాను. అండ్ నా ఛానల్ నచ్చినట్టయితే subscribe to my channel and please like to friends and share to your friends, and thank you for watching. Have a nice day. Bye.